సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. యలమంచిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ప్రశాంతంగా ఉందని ప్రజలంతా చెబుతున్నారని తెలిపారు. ఎక్కడైనా సమస్యలుంటే ప్రభుత్వానికి పంపిస్తున్నామని, గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసి ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిందని ఆరోపించారు. ఏడాదిలో అనేక ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు.
ఆమె ఫేస్ కనపట్టలేదు.
ఒక ఆయన కానిస్టేబుల్ అండి.
సార్
వీళ్ళ ఆయన సెంట్రల్ బ్యాంక్ డైరెక్ట్ చేసాడండి మట్టా చల్లారావు.
ఆమె రావాలి కదా.
ఇది అర్బన్ వరకే 107 కోట్లు శాంక్షన్ చేస్తాం.
ఈనాటి చెప్పిన ఒక్కొక్క మంత్రి గారిని ఒక్కొక్క నియోజకవర్గానికి.
669059.
మీ కాన్స్టిట్యున్సీలో 15 రోజులు తిరగండి, మిగతా రోజులు మేము వేస్తాం. ఆ కాన్స్టిట్యున్సీ మీద తిరగండి, అక్కడ కార్యకర్తల యొక్క ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజల ఇబ్బందులు తెలుసుకోండి, ప్రజలు ఇచ్చే వినతులు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేయండి. అవన్నీ సాల్వ్ చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్యకర్తలు వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పారు, నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను కూడా కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేనే. ఖచ్చితంగా నేను అటు ముఖ్యమంత్రి గారితో, యువ నాయకుడు మన పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ గారితోనూ, ఇన్ఛార్జ్ మంత్రితోనూ ముగ్గురితో మాట్లాడి కార్యకర్తల సమస్యలు ఏముంటే అవన్నీ కూడా యాక్చువల్గా నేను సాల్వ్ చేయమని ఖచ్చితంగా చెప్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీలైనంత తొందరలో అవన్నీ పూర్తి చేయాల్సిందిగా డోర్ టు డోర్ తిరిగి రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు 2014-19లో 2019 తీసుకుంటే మంత్రిగా నాకు ఎస్సీ ఫండ్ 750 కోట్లు ఉండింది బడ్జెట్. ఆ 750 కోట్లు నాకై నేను ఎక్కడన్నా ఎస్సీ కాలనీస్ వీక్గా ఉంటే నేనే ఇచ్చేసేవాడు, కానీ నాకే ఫ్రీడమ్ 750 కోట్లు. ఎస్సీ కాలనీస్కి 250 కోట్లు ఉండింది, నాకే ఫ్రీడమ్. 500 కోట్లు జనరల్ ఉండింది. కానీ ఇప్పుడు బడ్జెట్లో సున్నా లేదు, ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం లేదు. మంత్రులకి మంత్రులకి బడ్జెట్ లేదు, డిపార్ట్మెంట్ బడ్జెటే కానీ మంత్రులు స్వేచ్ఛగా ఇచ్చేది లేదు. ఎందుకంటే ఖజానా లేదు, ఖజానా లేదు. ఎక్కడైనా మున్సిపాలిటీ పోతే గతంలో 5 కోట్లు 10 కోట్లు శాంక్షన్ చేసి వచ్చేవాడిని. ఈరోజు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ నా శాఖలో ఏంటంటే ఈ టౌన్ ప్లానింగ్ దాంట్లో అప్పుడప్పుడు కొద్దిగా చిల్లర కలెక్షన్ వస్తుంటుంది.